ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి, ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా, ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా. అందరికీ నమస్కారం. గణపతి భజన కీసు ఛానల్కి స్వాగతం. కళాకారులకు గురువులకు శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో ఈ పాట స్వరాలు చూద్దారు. ఈ పాటకే రాగం బృందావన సారంగా, నేను తీసుకున్న శృతి 2. దీన్ని వెస్ట్రన్లో డి అంటారన్నమాట. ఈ బృందావన సారంగా ఆరోహణ అవరోహణ ఒకసారి చూద్దారా. స రి మా ప ని స. ఆరోహణ క్రమం మార్పు ఉంటుంది. స ని ప మా రి గ రి స. సరి మా ప ని సా సా ని ప మా రి గ రి సా. ఇది బృందావన సారంగా ఆరోహణ అవరోహణ అనమాట. వెళ్ళేటప్పుడు నీ టూ పడుతూ వచ్చినప్పుడు నీ వన్ పడుతుంది అనమాట. ముందుగా చిన్న రిధం లేకుండా సాకిలాగా ఉంటుంది. ఎలాగంటే చాలా దీనస్థితిలో ఉన్నట్టు భక్తితో అంటాడనమాట. సో భక్తుడు, స్వామి ఎన్నిసార్లు నీ కొండకు వచ్చానయ్యా, ఎన్నిసార్లు నీ కొండపైన నువ్వు పెట్టే బువ్వ తిన్నానయ్యా, ఎన్నాళ్ళుగానో నిన్ను నా ఇంటికి రమ్మని పిలుస్తున్నానే, ఒక్కసారి నువ్వు రావచ్చుగా, నేను పెట్టే బువ్వ తినొచ్చుగా స్వామి అని రిధం లేకుండా మాటలతో అంటాడు అనమాట. ఒక భక్తుడి ఆవేదన అనమాట ఈ పాట. రిధం లేకుండానే సాకిలాగా ఒక్కసారి రావాలని స్వామి ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి అని అంటాడు అనమాట. అక్కడి నుంచి రిధం స్టార్ట్ అయిపోద్ది. మొదటి బీజం చూద్దాం.
అక్కడి నుంచి పాట స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఒక్కసారి రావాలని. అయితే ఇక్కడ ఇందులో అన్యస్వరంగా the two పడుతుంది మనకి, ఇది అన్యస్వరం అనుకోవచ్చు అనమాట. ఈ music లో ఉంటుంది అనమాట. ఇది పై స్థాయిలో కూడా ప్లే చేసిన అందంగానే ఉంటుంది. ఒకసారి ఈ సెటప్ అంతా మట్టలేం కాబట్టి మీకు ఒకసారి ఇలా వినిపించేస్తాను చూడండి. అలా వస్తుంది పై స్థాయిలోనే అందంగానే ఉంటుంది. కాకపోతే మీకు ఎలా బాగుంటే అలాగా ప్లే చేసుకోవచ్చు. దీని స్వరాలు ఏంటంటే సరిగపమ గారి స సని ధని స, ఇది 2 సార్లు అవుతుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత పాట స్టార్ట్ అవుతుంది.
ఒక్కసారి రావాలని స్వామి, ఒక్కసారి రావాలని స్వామి.
దీని స్వరాలు ఏంటంటే
స స రి ప గ గ రి స రి గ మ రే. ఒక్కసారి రావాలని స్వామి. స స రి ప గ గ రి స రి గ మ రే. ఎన్నాళ్ళుగా సని ని ని స పిలుస్తుంటే సరి గ మ స్వామి గరి స.
అయితే ఇక్కడ బిట్ ఉంటుంది అనమాట ఈ పాటకే.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.
అలాగనమాట. ఈ బిట్ ఏంటంటే
ఒక్కసారి రావాలని స్వామి మమారే, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.
ప గమరిస, మళ్ళీ
ఒక్కసారి రావాలని స్వామి మమారే, ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి.
అన్నప్పుడు ఇప్పుడు నేనే ప రెండోసారి అనమాట. అది అర్థమైందని అనుకుంటున్నాను. తర్వాత
నేనే ప వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా.
అన్నప్పుడు దీని స్వరాలు ఏంటంటే
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా.
దీని స్వరాలు ఏంటంటే
మామ పాప నీ పమ ప మామ పాప నీ పమ ప.
అక్కడ బిట్ ఒకటి ఉంటుంది, అదే టైప్లోనే బిట్ ఒకటి ఉంటుంది.
మామ పాప నిని పమప అని చిన్న బిట్లో ఉంటుంది అనమాట. మళ్ళీ వేడి వేడి అన్నంలో అన్నద అంటారు. అది అయిపోయిన తర్వాత ఆవకాయ వడ్డించి అని కూడా తీసుకొచ్చి గా మీదకే, లేదంటే ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా, తర్వాత దగ్గరుండి తినిపిస్తా అంటారు, లేకపోతే పక్క నుండి తినిపిస్తా అంటారు. సాహిత్యం ఏదైనప్పటికీ కూడా స్వరం ఒకటి వస్తుంది అనమాట. ఇలాగ ఆవకాయ వడ్డించి లేకపోతే ఆవకాయ వడ్డించి అని కూడా తీసుకోవచ్చు. ఆవకాయ వడ్డించి దగ్గరుండి తినిపిస్తా, పక్క నుండి తినిపిస్తా
అదనమాట. దీని స్వరాలు ఏంటంటే
మా ప పాసని పమగ.
కొంతమంది కొన్ని దుక్కులు అయితే దీన్ని ల్యాండ్ అవుతారు, కొంతమంది అయితే అని వెళ్ళిపోతారు అనమాట ఆకుండానే. చరణాలు కొంతమంది అయితే చరణాల దగ్గర చరణాలు వస్తుంది బిట్, అది అక్కడ చెప్పుకుందాం, మళ్ళీ ఇంకోసారి చూద్దాం.
మా ప పాసని పమగ గామ మా ప పక్క నుండి గామ మా ప పక్క నుండి తినిపిస్తా మగరిస.
ఇది మర్చిపోయిన చెప్పడం. ఇది నీ ఇందాక ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి అనుకున్నా కదా, రెండోసారి ఈ నీ కూడా తీసుకున్నట్టు అనిపించింది నాకు. ఇంకా దీనస్థితిలో అనమాట. ఎన్నాళ్ళుగా పిలుస్తుంటే స్వామి అని అనుకుంటున్నాను నేను. మరి ఈ నీ వన్ తీసుకున్నా పర్లేదు, అది రెండోసారి మాత్రం ఇది నాకు ఎందుకో కానీ ఇది ఈ నీ టూ తీసుకున్నాడేమో అనిపిస్తుంది. ఇలాగైనా పర్లేదు, రెండోసారి మాత్రం ఇది తీసుకున్నా పర్లేదు అనమాట. నాకు అలాగ అనిపించింది.
ఇది అయిపోయిన తర్వాత పల్లవి లైను పాడతారు. పల్లవి లైను సేమ్ స్వరాలు మనం ఇందాక ఆ స్వరాలు చూసాం కదా. తర్వాత శరణం, శరణానికి వెళ్ళే ముందు బ్యాక్గ్రౌండ్ music ఒకసారి చూద్దాం. ప ప ప మా ప ప మా ప ప ప ని ప ప ప ప ప ప మా ప ప మా ప ప ప ని ప ప.
తర్వాత మళ్ళీ
స స స స ని స స ని స రి మ రి స స
స స స స ని స స ని స రి మ రి స స రెండు సార్లు వస్తుంది అనమాట అది. ఇది పై స్థాయిలో కూడా బాగానే ఉంటుంది, మీకు ప్లే చేసి చూపించేస్తాను.
అదే సౌండ్ అర్థం చేసుకోండి. అది మీకు ఎలా బాగుంటే అలా ప్లే చేసుకోండి. నేను ఈ ఆక్టేవ్లో ప్లే చేసి చూపించాను. తర్వాత చిన్న బిట్లాగా వస్తుంది, చిన్న ఫ్లూట్ బిట్లాగా వస్తుంది అనమాట అది. అప్పుడు చిన్న సితార్ బిట్లాగా చరణం అనమాట. అక్కడి నుంచి దీని స్వరాలు ఏంటంటే
నీ స ని ప మ మ రే మ ప మ రే స స.
తర్వాత సితార్ బిట్టు
స రే రే మ గ ప ని ప మ ప మ రే, స రే రే మ గ ప ని ని ప, ని ని ప.
మళ్ళీ అంతే, అది బిట్టు రెండోసారి అనమాట. అది మా అక్కడి నుంచి చరణం వస్తుంది.
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను.
కాను నేను అంటారు, కానయ్య అని కూడా అంటారు.
పండ్లు తెచ్చి పెట్టేందుకు మామ పాప ప ప ప ప ప మ శబరమ్మను కాను నేను మమ పని పమ మా ప పాప.
తర్వాత పలహారాలు ఇచ్చేందుకు మహారాజును కానయ్య, సేమ్ స్వరాలు అనమాట అవి కూడానే. తర్వాత ఇక్కడ చిన్న బిట్ ఒకటి ఉంటుంది.
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను
అనగడ, అక్కడ బిట్ అనమాట.
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను మామ పాప నిని పమ ప.
అనగడ పలహారాలు ఇచ్చేందుకు మహారాజును కాను నేను, అది కానయ్య అని కూడా అంటారు. తర్వాత దాన్ని పెట్టేటంటే పలహారాలు ఇచ్చే పెట్టేమో
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను
కానయ్య అన్నగాడేమో బిట్టు
మామ పాప నిని పమ ప. పండ్లు తెచ్చి పెట్టేందుకు
శబరమ్మను కానయ్య అన్న పలహారాలు ఇచ్చేందుకు మహారాజును కానయ్య స్వరాలు ఒకటే, అయితే బిట్లు మారుతాయి అనమాట.
పండ్లు తెచ్చి పెట్టేందుకు
బిట్టు చూసాం కదా, ఇప్పుడు పలహారాలు పెట్టే బిట్టు చూద్దాం. అదనమాట. అంటే
నిస పని పమరి మప.
మరి మరి మొదలుకు వస్తారనమాట.
పండ్లు తెచ్చి పెట్టేందుకు
శబరమ్మను కానయ్య, పలహారాలు ఇచ్చేందుకు మహారాజును కానయ్య అని బిట్టు అవుతుంది. తర్వాత
పేదింట్లో వంట తింటే పేరేమి తరగదులే.
దీని స్వరాలు ఏంటంటే
నీ స స స స స స ని నీ స రి స నీ స స స స. గొంగట్లో కూర్చుంటే
ఇక్కడ బ్రేక్ ఇస్తారన్నమాట, గ్యాప్ లాగా.
దీని స్వరాలు ఏంటంటే ఈ పేదింట్లో వంట తింటే పేరేమో తరగతులు అన్న కాడ కూడా బిట్టు ఉంటుంది. పేదింట్లో అన్న బిట్టు ఏంటంటే పేదింట్లో వంట తింటే పేరేమి తరగతులు అనగడ నీ స స స స స నీ రే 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 నీ స స నీ రే రే మరి స నీ స అదనమాట. అది కొంతమంది పాటలు అయితే మాత్రం నీ స స స స స నీ స స స స స నీ స స నీ రే రే మరి స నీ స అని ఉంటుంది. అయితే భజనలో చాలామంది ప్లే చేసేటప్పుడు నీ స స స స స నీ రే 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 నీ స స నీ రే రే మరి స నీ స అని తీసుకుంటారనమాట. మళ్ళీ ఈ పేదింట్లో వంట తింటే పేరేమి తరగదులే అని గొంగట్లో కూర్చుంటే ఈ బిట్టు స్వరాలు చూద్దాం. గొంగట్లో కూర్చుంటే పస నిస ని పమగ పస నిస ని పమగ అని గ్యాప్ వచ్చి నీ గొప్పేమి తరగదులే గ నీ గొప్పేమి తరగదులే గ గ ప మ మగరి స స గ గ ప మ మగరి మగరి స స తరగదులే మగరి స స. అక్కడి నుంచి మళ్ళీ అంతే. మిగతా చరణాలు కూడా సేమ్ ఉంటాయన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ ఒక్కసారి రావాలని స్వామి అన్నది సేమ్ స్వరాలు వస్తాయి. ఉన్న చరణాలు కూడా సేమ్ అనమాట. ఉన్న చరణాలు చెప్పడం లేదు. ఈ పాట లిరిక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందు వీడియో చూసినట్టు మాత్రం లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. నెక్స్ట్ వీడియోలో మరొక పాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.